ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి. గురుబంధుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. ఇప్పుడు స్మరించుకునే ఈ లీల రామనామ స్మరణ మహిమను తెలుపుతుంది. ఇది కంచి పెద్ద స్వామి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు చెప్పిన రామనామ మహిమ ఇది. ఒకసారి ఒక వ్యక్తి కంచి స్వామి వారి దగ్గరికి వచ్చి ఇలా అడిగాడు, స్వామి, నేను చాలా పెద్ద కష్టాల్లో ఉన్నాను. ఈ దుస్థితి నుంచి ఎలా బయటపడాలో నాకు అర్థం కావటం లేదు. మీరు ఏదైనా పరిహారం చెప్తే చెయ్యాలని అనుకుంటున్నా, కానీ నేను చాలా భేదవాణ్ణి. దయచేసి నాకు ఒక మార్గం చూపండి పెరియవా అని వేడుకున్నాడు. అప్పుడు స్వామివారు అతనికి ఇలా చెప్పారు, నీకు ఎంత కష్టంగా ఉందో అనిపించిన ప్రతిసారి నేను చెప్పిన ఒక పని చెయ్యి, నీ కష్టాలు నశించిపోతాయి. అప్పుడు అతను అడిగాడు, ఏమిటది స్వామి, వెంటనే చెప్పండి, నా బాధలు త్వరగా తొలగిపోవాలని నాకు ఉంది అని. అప్పుడు స్వామివారు కొద్దిసేపు మౌనంగా ఉండి ఇలా అన్నారు, ఇప్పుడే చెప్పను, కొద్దిసేపు నిశ్శబ్దంగా ఇక్కడ కూర్చో అని చెప్పారు. అతను అదే విధంగా నిశ్శబ్దంగా కూర్చున్నాడు. ఆ సమయంలో శ్రీ కంచి పెద్ద స్వామివారు అప్పటికి ఇంకొకరితో మాట్లాడుతూ ఉన్నారు. ఆ మాట్లాడుతున్నంతసేపు అతను ఓపికగా ఎదురు చూస్తూ కూర్చున్నాడు. కొంతసేపటి తర్వాత స్వామివారు అతనితో ఇలా అన్నారు, ఇప్పుడు నీ కష్టాలు తొలగించేదేమిటో చెబుతాను, నిశ్శబ్దంగా కూర్చొని రామా రామా అని నామజపం చేస్తూ ఉండు అన్నారు. నీవు అలా చేస్తే ఈ స్థలానికి ఆంజనేయుడు స్వయంగా వస్తాడు. రామ అనే పిలుపు వినగానే సీతాదేవి వస్తుంది. రామ రామ అంటూ నీవు మనసుతో పూజిస్తే రామభక్తుడైన పరమేశ్వరుడు వస్తాడు. అతనితో పాటు పార్వతీదేవి వస్తుంది. శివుడు శక్తి ఉన్న చోట వినాయకుడు, సుబ్రహ్మణ్యుడు కూడా ఉంటారు. వారు వచ్చిన చోట లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షం ఉన్న చోట మహావిష్ణువు ప్రత్యక్షమవుతారు. విష్ణువు ఉన్న చోట దశావతారములు ఉంటాయి. భగవంతుడు ఉన్న చోట దేవతలు, ఋషులు, మునులు వస్తూ ఉంటారు. ఇదే రామనామ మహిమ. ఈ మంత్రాన్ని నీవు జపిస్తూ ఉంటే మన చుట్టూ ఆధ్యాత్మిక శక్తులన్నీ చేరుతాయి. మన జీవితం నుంచి దుఃఖాన్ని పోగొట్టే అద్భుత శక్తి ఈ రామనామంకు ఉంది. కాబట్టి నీవు శాంతంగా కూర్చొని మనసుతో రామనామాన్ని జపించు. ఈ నామస్మరణ వల్ల నీకు తలంపులు, బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. భగవంతుడు నీ పక్కన ఉంటాడు. అతని అనుగ్రహం నీ జీవితంలోకి వస్తుంది అని ఆ భక్తుడికి చెప్పారు. ఇది అతని ఒక్కరికే కాదు, ఇది మనందరికీ రామనామస్మరణ శ్రీ స్వామివారు మనకి తెలియజేశారు. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ.